హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. tomato charu లేదా tomato rasam ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం అయితే నేను మూడు టమాటాలు అయితే తీసుకున్నానండి. కట్ చేసుకొని ఒక కడాయిలో వేసుకొని ఉడికించుకోవాలి. సో నేనైతే కట్ చేసుకొని కడాయిలో వేసేసాను. సో కడాయిలో వేసుకుని కాసేపు అయితే అలా ఉడికించుకోవాలండి. ఉడికించుకొని ఇందులోనే నాలుగైదు పచ్చిమిర్చిలు కూడా కట్ చేసి వేసుకోవాలి. కట్ చేసి వేసుకొని టమాటాలతో పాటే ఇవి కూడా ఉడికించుకోవాలండి. కాస్త చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా పచ్చిమిర్చి టమాటా అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడి ఉడికించుకొని మిక్సీ జార్లో మిక్సీ చేసుకోవాలండి. సో నేనైతే ఈ టమాటాలను అయితే ఉడికించుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉడికించుకోవాలి మనం. ఉడికించుకొని ఇందులోకి రెండు రెబ్బల చింతపండు అయితే తీసుకోవాలండి. సో నేనైతే రెండు రెబ్బల చింతపండు అయితే తీసుకున్నాను, నానబెట్టాను. సో నానబెట్టిన నానబెట్టిన చింతపండు కూడా ఇందులో వేసుకొని ఓ రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. అడగంటి పోతుందండి, చింతపండు వేసాం కదా, అడగంటి పోతూ ఉంటుంది. సో మనం కలుపుతూనే ఉండాలి ఉడికేదాకా, లేకపోతే అడగంటి పోద్ది. సో ఈ విధంగా కలుపుకొని మనం ఉడికిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనమైతే ఉడికి మ్యాక్సిమం టమాటా అయితే ఉడికిపోయింది కదా. సో మనమైతే ఈ విధంగా ఉడికించుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. నేనైతే మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని మనం మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ చేసుకోవాలి. మనకు పేస్ట్ వస్తుంది కదండి, ఆ పేస్ట్లో మనం కాస్త వాటర్ యాడ్ చేసుకొని మనమైతే ఫిల్టర్ చేసుకోవాలి. నేనైతే జల్లెబుట్ట తీసుకొని అందులో అయితే ఫిల్టర్ చేశానండి. తొక్క పీకలు ఏమైనా ఉంటే వెళ్ళిపోతూ ఉంటాయి కదా మిక్సీ జార్లో. సో నేనైతే దీనైతే రసాన్ని అయితే ఫిల్టర్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మనమైతే రసాన్ని అయితే తీసుకోవాలి. నేనైతే ఈ విధంగా అయితే చ రసాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఈ విధంగా తీసుకొని మనకి ఏమన్నా థిక్నెస్ ఎక్కువగా ఉన్నట్టయితే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కూడా కలుపుకోవచ్చు. మీకు థిక్నెస్ ఎక్కువగా ఉండాలంటే ఇంతే చేసుకోవచ్చు. సో నేనైతే థిక్నెస్ ఎక్కువగా ఉందనేసి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు tomato charu అనేది చాలా టేస్టీగా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీని. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించినట్టుగా చారు అయితే కొంచెం థిక్నెస్, rasam అయితే కొంచెం థిక్నెస్ ఎక్కువగా ఉందనేసి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి నేను. మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఫిల్టర్ అయితే చేస్తున్నాను. సో ఈ విధంగా అయితే మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ నేనైతే పోపు కోసం అనేసి ఒక ఉల్లిగడ్డ, ఒక ఆనియన్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఆనియన్ తీసుకొని పోపు పోపు అయితే చేయడం జరుగుతుంది. సో నేనైతే ఒక కడాయి తీసుకొని వేడయ్యాక కొబ్బరి పొడి రెండు రెండు స్పూన్ల కొబ్బరి పొడి అయితే తీసుకున్నానండి. సో నేను కడాయి తీసుకున్న తర్వాత రెండు స్పూన్ల కొబ్బరి పొడి అయితే తీసుకోవడం జరిగింది. సో అవి కాస్త ఫ్రై చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. అదే కడాయిలో నూనె పోసుకొని పోపు అయ్యాక ఒక ఆనియన్ అయితే కట్ చేసి పెట్టానండి. సో ఆనియన్ ఒక ఆనియన్ అయితే వేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్ కూడా వేసుకుని కాస్త ఆయిల్ అది ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేయాలి. సో మనం ఈ విధంగా చేసినట్లయితే tomato charu అనేది చాలా టేస్టీగా వస్తుందండి. సో మనం కొబ్బరి పొడి, మిరియాల పొడి కూడా వేస్తాం కదా, చారు వెల్లుల్లి కూడా వేస్తాం కదా. చారు అంటే ఏ చారు అయినా సరే అండి, మనకు కావాల్సింది వెల్లుల్లి పొడి, మిరియాల పొడి అండ్ కొబ్బరి పొడి. కొంతమంది కొబ్బరి కొబ్బరి పొడిని స్కిప్ చేస్తూ ఉంటారు. సో కొబ్బరి పొడి వేస్తే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నేనైతే రెండు మూడు అయితే గ్రీన్ చిల్లీ కూడా కట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మనం అయితే గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. మ్యాక్సిమం మనకైతే ఉల్లిగడ్డ అండ్ గ్రీన్ చిల్లీ అయితే ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ పసుపు అయితే తీసుకున్నానండి. పసుపు తీసుకుని ఆ విధంగా అయితే కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకొని నెక్స్ట్ నేనైతే ఒక స్పూన్ అయితే అలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ఒక స్పూన్ రెడ్ చిల్లీ అండ్ ధనియా పౌడరు అండ్ మిరియాల పౌడరు, ఇంగువ వేయించి పెట్టుకున్నటువంటి కొబ్బరి తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకొని మనం ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. చేసుకున్నట్లయితే మనం ప్రిపేర్ మనం మిక్సీ చేసి మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి టమాటా rasam ఉంది కదా, సో అదైతే ఇందులో పోసేసుకోవాలి. ఇందులోకి నెక్స్ట్ నేనైతే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసాను. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే tomato rasam అయితే యాడ్ చేస్తానండి. సో ఈ విధంగా అయితే మనం చారు చే టమాటా చారు చేసినట్లయితే చాలా టేస్టీగా వస్తుందండి. సో నెక్స్ట్ నేనైతే tomato charu అయితే యాడ్ చేసేసాను. సో ఇదైతే టూ త్రీ మినిట్స్ అయితే బాగా బాయిల్డ్ అవ్వాలండి, మరిగించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం బాగా మరిగించుకోవాలి. ఆయిల్ స్టవ్ మీద టూ త్రీ మినిట్స్ అయితే మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్నట్లయితే చారు అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా మరిగించుకొని ఒక బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకున్నట్టయితే మనకు కావాల్సినటువంటి టమాటా చారు అనేది రెడీ అయిపోయినట్టే మ్యాక్సిమం. సో ఈ రెసిపీ నచ్చినట్లయితే, ఈ విధంగా ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు వస్తూ ఉంటాయి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో నెక్స్ట్ నేనైతే మరిగించిన తర్వాత నెక్స్ట్ నేనైతే వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నాను. సో ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని మనం లంచ్, డిన్నరు, బ్రేక్ఫాస్ట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. దోశ, ఇడ్లీ ఇడ్లీ దోశ అండ్ వడలకు కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ రెసిపీని. ఇదండి ఈరోజు రెసిపీ. Thank you.